కళాకారులు మేడం రామాలక్ష్మి గారు, పెద్దలు శర్మ గారు, అదేవిధంగా మనకు చాలామంది ఈరోజు పూర్తి స్థాయిలో రిహార్సల్ చేసుకోవడం జరిగింది. ఇక మిగిలిన సమయం మనకు ఒక్కరోజు మాత్రమే ఉంది. ప్రదర్శన తేదీ 29వ తేదీ మనకు ఆదివారం నాడు సాయంకాలం. అయితే అనివార్య కారణాల వల్ల ఇక్కడ స్థలాభావం వల్ల ఎక్కువ మంది వచ్చే అవకాశం అవపడుతున్నందున ప్రచారం విరివిగా జరిగిందనేటువంటి మరి సమాచారం తీసుకొని ఇప్పటికిప్పుడు నిర్ణయం తీసుకొని మరి రిహార్సల్స్ మాత్రం ఇక్కడ జరుపుకొని ఎల్లుండి ప్రోగ్రాము మనం బాణాపురం షిఫ్ట్ చేయడం జరిగింది. ఇది గమనించాలి. మీడియా మిత్రులు కూడా దీన్ని విశేషంగా మరి ప్రజల్లోకి తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. మరీ ముఖ్యంగా ఏంటంటే పౌరాణిక కళ, పౌరాణిక మరి రంగాన్ని బాగా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి ఈ రోజుల్లో జనగామ కేంద్రంగా మరి గత 2 నెలల నుంచి విశేషమైనటువంటి కృషి చేస్తూ ఈరోజు ఈ నాటకంతో 5 పౌరాణిక నాటకాలను వేసినటువంటి ఖ్యాతి మా నెల్లుట్ల ఫౌండేషన్కు దక్కిందని చెప్పడానికి కించిత్ గర్వపడుతున్నాను. ఎందుకంటే ఎక్కడ కూడా ఈ కళ ఆదరణకు నోచుకోవడం లేదు, ఇది పోషింపబడడం లేదు. దీన్ని ఆశ్రయించినటువంటి కళాకారులు అనేక ఇక్కట్లకు లోనవుతున్నారు. ఒకప్పుడు బ్రహ్మాండమైనటువంటి మరి కళను మరి వాళ్ళ వాళ్ళ జీవితాలకు ఎంతో ఆధారసహితంగా ఉన్నటువంటిది ఈనాడు మరి ఆ వృత్తినే వదలాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి అది గమనించినటువంటి నెల్లుట్ల ఫౌండేషన్ తప్పనిసరిగా వాళ్ళలో కొంత మార్పును, ఎందుకంటే ఏ ఒక సంస్థ ఒక వ్యక్తి మరి దాన్ని చేసేటువంటి అవకాశం ఉండదు. కాకుంటే ఏంటంటే కొంత ప్రయత్నం ఎక్కడో ఓ దగ్గర మరి చైతన్యం అనేటువంటిది ప్రారంభం కావాలి. అది కొద్దిగా విస్తృతమయ్యి ఇతర సమాజాలకు కూడా పాకి మరి వాళ్ళలో కొంత న్యాయం జరుగుతుంది అనేటువంటి ఆశ మాత్రం ఒక చిరు ఆశ నాలో ఉన్నది. అందుకే ఈ ప్రయత్నంలో ఒకనాడు 2 నెలలు లేక ఒక 3 నెలల క్రితం ఇటువంటి సమావేశాలు జరిగేది కాదు, హార్మోనియం మూత లేకుండేది. కానీ 6 నెలల నుంచి మాత్రం పెద్దలు కొండలరావు గారు వాయించినటువంటి హార్మోని సంగీత వాయిద్యం ఏదైతుందో జనగామలో ప్రతిబింబిస్తున్నది. జనగామలో బ్రహ్మాండమైనటువంటి రీతిలో పద్యాలు చదువుకునేటువంటి సంస్కృతి వచ్చింది. మరి ఈ మార్పు కేవలం మనం 2-3 నెలలు 6 నెలల్లోనే మనం చూసినాం. ఇది ప్రతి ఏ జిల్లాను తీసుకున్నా ఇవాళ పట్టణాలు ఉంటే అవి ముందుంటాయి, నాగరికత పరంగా సంస్కృతి పరంగా ముందుంటాయి, అనేక కళలతోటి అలరారుతూ ఉంటాయి. మరి అక్కడ జరగడం, అక్కడ ఈ కళల పోషణ జరగడం అనేటువంటిది సర్వసహజం. కానీ ఒక జనగామ లాంటి మొన్న మొన్నటి వరకు జిల్లా కేంద్రం కూడా కాదు, ఇప్పుడిప్పుడే జిల్లా కేంద్రం అయింది. ఇక్కడ మనం ఈ సంస్కృతిని మరి ప్రవేశపెట్టడం అనేటువంటిది మీ అందరి సహకారంతో చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా నాకు మీడియా మిత్రులు అశోక్, జితేందర్ నాకు చాలా మరి ఈ కార్యక్రమానికి నెల్లుట్ల ఫౌండేషన్కు వెన్నుదన్నుగా ఉండి మరి దీన్ని ముందుకు నడిపిస్తున్నారు. మా ఆలోచన మేరకు మేము కోరగానే ఇంతమంది నటీనటులు దూర ప్రాంతం నుంచి దగ్గర వాళ్ళు, ఊరికి వెళ్ళేటువంటి వాళ్ళు ఈ 25 మందిలో మరి ఉన్నారని చెప్పడానికి మరి మా మీద ఉన్న అభిమానం, మేము పెట్టినటువంటి పనికి సహకరించాలనేటువంటి ఒక సహకార గుణం, ఇవన్నీ మంచిగా కలిగి ఉండి ఆత్మీయంగా వచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మారినటువంటి మరి ఈ రేపు ప్రదర్శన స్థలాన్ని మనం బాణాపూర్కు పోతున్నాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని రేపు రిహార్సల్స్ అక్కడే జరుగుతాయి. ఇంకా మనకు ఒక రోజు టైం ఉంది. ఈరోజు సంతృప్తికరమైనటువంటి రిహార్సల్ చేసినాం. ప్రతి వాళ్ళు మరి ఇందులో రేపు విజయవంతానికి నా వంతు పాత్ర, నేను సైతం అనేటువంటి దాన్ని తీసుకొని మరి నాది చిన్నదే కదా, నాది ఒక డైలాగే కదా, నాది రెండే పద్యాలు కదా అనేటువంటి దానికి పోకుండా అందరం ఎవరి పాత్రకు వాళ్ళు న్యాయం చేద్దాం. బ్రహ్మాండమైనటువంటి రీతిలో జనగామలో ఇట్లాంటి నాటకాలు మరి మళ్ళొక 3 నెలల్లో ఇంకొక 4 వేసేటట్టుగా మనం తయారవుదామని చెప్పి మరి నేను ఈ విధంగా మీకు పిలుపునిస్తూ పాల్గొన్నటువంటి ప్రతి వాళ్లకు ధన్యవాదాలు తెలుపుతున్నా, పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నెల్లుట్ల ఫౌండేషన్ మరి ముకుళిత హస్తాలతో మీ అందరికీ నమస్కారం చేస్తున్నది. జై హింద్, జై భారత్. ఇంకెవరన్నా మాట్లాడు?
నా పేరు జేఎన్ శర్మ. నేను సీనియర్ కళాకారుణ్ణి. వరంగల్ ఓరుగల్లు శారదానాట్య మండలి కార్యదర్శిని. మన జనగామ నెల్లుట్ల ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి జనగామ జగదేక వీరుడైన రవీందర్ రావు గారి ఆలోచన ఈ పద్య నాటకాలను బతికించాలి అంటే ఇప్పుడు బతకట్లేదని కాదు, ఇంకా అభివృద్ధి చెందించాలి. ఈ జనగామలో కూడా ఈ కళలు బాగా వ్యాప్తి చెందాలి, పేద కళాకారులకు కూడా ఎంతో సహకరించాలి, వాళ్ళని కూడా జీవనోపాధులు చూపించాలనే ఆలోచనలతో వారు మమ్మల్ని కోరగానే వరంగల్ నుంచి ఓరుగల్లు శారదానాట్య మండలి పక్షాన మేము కూడా ఐదారుగురం వచ్చి వారితో సహకరించడానికి ఎంతో ఆనందంగా మేము అంగీకరించాం. మేము చూస్తున్నప్పటి నుంచి వారు ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చి కూడా ఎలాంటి శ్రమ కనబడకుండా మేము కోరేది ఈ నాటకం ఎంతో జయప్రదంగా కావాలి అని. ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది, మేము చేస్తున్నది దానికంటే కూడా శ్రీ గౌరవనీయులు రవీందర్రావు గారు చేస్తున్న